ప్రభు గారికి వందనాలు. ఈ దినం నోవాహు గురించి నా కథ గురించి మనం నేర్చుకుందాం. నోవాహు కథ బైబిల్లో మరి ఆదికాండం 6 నుంచి 9 అధ్యాయాలు మనం గమనించవచ్చు. మరి ఖురాన్లో సూరా 71 వంటి మత గ్రంథాల్లో అనేక పాఠాలను కలిగి ఉంది. ఇక్కడ 3 కీలక టేకవేలు ఉన్నాయి. మొదటగా దేవుని పట్ల విశ్వాసం మరియు విధేయత. ఇతరుల నుండి అపహాస్యం మరియు అపనమ్మకం ఎదుర్కొన్నప్పుడు కూడా నోవాహు అచంచలమైన విశ్వాసాన్ని మరియు విధేయతను ప్రదర్శించాడు. ఇది కష్టంగా లేదా ప్రతికూలంగా అనిపించినప్పటికీ దైవిక మార్గదర్శకత్వంపై నమ్మకం ఉంచడం యొక్క ప్రాముఖ్యతను ఇది బోధిస్తుంది. 2, కష్టాలను ఎదుర్కోవడంలో పట్టుదల. ఓడను నిర్మించడానికి మరియు జంతువులను సేకరించడానికి అపారమైన కృషి మరియు సహనం అవసరం. నోవాహు యొక్క పట్టుదల మన కట్టుబాట్లలో స్థిరంగా ఉండాలని మరియు సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ సరైనది చేయడం కొనసాగించాలని మనకు గుర్తు చేస్తుంది. 3, హెచ్చరికలను విస్మరించడం వల్ల కలిగే పరిణామాలు. నైతిక మరియు ఆధ్యాత్మిక హెచ్చరికలను విస్మరించడం వల్ల కలిగే పరిణామాలను కథ హైలైట్ చేస్తుంది. నోవాహు మాట వినడానికి నిరాకరించిన వారు నాశనాన్ని ఎదుర్కొన్నారు. మార్గదర్శకత్వాన్ని పాటించడం మరియు మన చర్యలను ప్రతిబింబించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.